జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు కొత్త కొత్త వెంచర్లలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలకు జోలికి పోకుండా ఇళ్ల మధ్యలో నివాసం నిమిత్తం నిర్మించుకుంటున్న పేదవారి సొంత ఇంటి కళలను నాశనం చేసే విధంగా కూల్చివేతలు చేపడుతున్న ఆర్ఐ తీరుపై ఇరవై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు ఈ లెప్రసీ కాలనీ అని చాలా సార్లు చెప్పినా మేడం ఇలా గవ్వలు రాలేదు మేడం మీరు ఎక్కడైతే జాగాలు చేసి కబ్జాలు చేసి రూమ్ ఏమో ఉంటాయి బస్సులోకి వచ్చి ఇళ్ళ మధ్యలో మీరు

ఇన్క్వైరీ చేసుకోండి మేడం మీరు మీరు ప్రతి చోట వస్తున్నారు నాకు ఎక్కడ మేడం ఇన్క్వైరీ చేసుకోండి మేడం క్లిప్పింగ్స్ ఉన్నాయి ఇన్క్వైరీ చేసుకోండి నేనేకరా వెంచర్ యాచిన ఒక ప్లాటమ్ మేడం ఒక ప్లాట్ చేసినా అమ్మైనట్టు అయితే నా దగ్గర వస్తున్నారు మీరు ఎక్కడ जेल పంపిస్తానో మోత మీరు ఎక్కడ చేసుకోండి నేను ఒక వెంచర్ యాచించాలి ఆ ప్లాట్ ని రియల్లీ స్టేజ్ చేసినా సార్ వచ్చినా పులగొట్టే

జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు కొత్త కొత్త వెంచర్లలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలకు జోలికి పోకుండా ఇళ్ల మధ్యలో నివాసం నిమిత్తం నిర్మించుకుంటున్న పేదవారి సొంత ఇంటి కళలను నాశనం చేసే విధంగా కూల్చివేతలు చేపడుతున్న ఆర్ఐ తీరుపై ఇరవై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు

వస్తరకొచ్చినా ఇల్లు గులగొడతారా అక్కడ ఎక్కడ అర్థం మేము కొత్త జాలం ఊరుటొని మేడం మేము అన్నీ కొలవొచ్చామా కొత్త జాలం మేము వచ్చినా మేడం కొత్త జాలం మేము వచ్చినా వస్తర కొలు చేసుకోండి మేడం మీ చేసుకోండి మేడం మీరు మీరు ప్రతి చేసుకోండి మేడం

ఇప్పుడు ఇచ్చింది అవే మేడం వీళ్ళు అరవై అరవై కాదాలి ఈ బస్సు ఒక్కసారి ఇక్కడ కూడా ఎనభై కాదా ಮಾಡಿ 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 ಮಾ